Hi friends, welcome to Lalitha channel. సంపంగి పువ్వులండి, స్వీటు చాలా బాగుంటుందండి. 2 కప్పులు మైదా పిండి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని అలా కలుపుతూ ఉండాలండి. తక్కువ తక్కువ వాటర్ వేసుకొని కలిపేసుకోవాలండి. మనం చపాతీ మధ్య ఎలా అయితే కలుపుతామో అలా కలిపేసుకొని ఒక ఎక్కువసేపు అవసరం లేదు, 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ చపాతీకి ఎలా అయితే పాముతామో అలా పిండి వేసుకొని పామేసుకోవాలండి. ఇది దీనికి ఏంటంటే ఒక కొద్దిగా ఎక్కువ పడుతుంది పిండి. ఎక్కువ వేసుకుంటే మనకి అంటుకోదనమాట సంపంగి పువ్వు. ఇక నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. చాక్ తోటి ఆ చివరిన ఈ చివరిన కొంచెం గ్యాప్ ఉంచేసి మిడిల్లోని ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసి స్లోగా ఇలా టర్న్ చేయండి సంపంగి పువ్వులు. చేసిన తర్వాత చివరిన గట్టిగా నొక్కేస్తే ఊడిపోకుండా ఉంటుంది అనమాట ఆ ఫ్లవర్ అనేది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో కొద్దిగా ఒక చిన్న వేసి చూడండి. ఇదిగోండి వేడెక్కింది. మనం ఒకటి ఒకటి వేసేసుకోవడమే. ఆయిల్ మరిగిపోయిన తర్వాత మనము లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హైలో ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి అన్నమాట. అందుకోసం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. వేసిన 5 నిమిషాల తర్వాత ఇలా స్లోగా టర్న్ చేసేయండి. చాలా బాగా వస్తాయండి సంపంగి పువ్వులు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకొని మనం నెక్స్ట్ పాకం రెడీ చేసుకోవాలి. ఇవి స్వీట్ కాబట్టి నేను పాకానికి దలసరి బాండి పెట్టుకొని అందులోని 6 టేబుల్ స్పూను షుగర్ వేసుకున్నానండి. వేసుకొని తక్కువ ఒక టీ గ్లాస్కి ఇంకా తక్కువగానే వాటర్ వేసుకున్నానండి. మనం చేసుకున్న క్వాంటిటీ బట్టి మనం తీసుకోవాలి. అలాగే 2 యాలక్కాయలు చెదగొట్టేసుకొని మెత్తగా చెదగొట్టి వేసుకున్నామంటే మాకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ పాకం దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు నేను చూసిన విధంగా ఇలా జిగురు పాకంలా రావాలి. అప్పుడు సంపంగి పువ్వులు వేసేసుకోవాలండి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎందుకంటే స్టవ్ ఇంకా అయిపోయింది, పాకం అయిపోయింది కాబట్టి స్టవ్ ఆపేసుకొని ఇలా టర్న్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఇలా టర్న్ చేసుకుంటే బాగా ఇలా కలిపేసుకుంటే ఆ ఫ్లవర్స్కి అనేది పాకం బాగా పడుతుంది అనమాట. పాకం పడితే టేస్ట్ బాగుంటుంది. లోపలికి కూడా వెళ్ళడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సంపంగి పువ్వు రెడీ. Bye friends.